జిల్లా ప్రజలకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గురు పూర్ణిమ సందర్భంగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర ప్రజలకి, నల్లగొండ జిల్లా ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేశారు. గురు పూర్ణిమను పురస్కరించుకొని నేడు ఆయన నల్లగొండ జిల్లా కేంద్రంలోని రామగిరిలో ఉన్న సాయిబాబా దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి భక్తులకు ప్రసాదాలను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి తమ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తున్నదని, అందులో భాగంగా రైతుల సంక్షేమం కోసం రుణమాఫీ కింద ముప్పై రెండు వేల కోట్ల రూపాయలని రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు తెలిపారు. దేవాలయ అభివృద్ధికి తమ వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని, భక్తులకి అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించేందుకు ఆలయ కమిటీతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Burru Srinivas Reddy, R D O Ravi, D S P Sivaram Reddy, tahsildar Srinivas, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.